Hi friends, welcome to our channel Yadikivlogs. ఈరోజు మనం వేసవి కాలంలో మనకు జాగ్రత్తల కోసం మన ఆరోగ్యపరంగా ఒక మంచి టిఫిన్ మీకు ఈరోజు చూపించబోతున్నాను. అదే సద్దన్నం. మనం సద్దన్నం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూస్తాం రండి. ముందుగా ఒక కుండ తీసుకోవాలి. మనకు రాత్రి మిగిలిపోయిన అన్నం ఇది. తర్వాత మజ్జిగ, మళ్ళా కా మళ్ళా కొంచెం గోరువెచ్చ చేసుకున్న పాలు, తర్వాత నీళ్ళు, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు. ముందుగా కుండ తీసుకొని మన సద్దన్నం పొడి చేసుకొని అంతా మన కుండలో వేసుకోవాలి. ఇవి గడ్డలు గడ్డలు లేకుండా అంతా మనం ఎంత అన్నం ఉంటే అంత, ఎంత మనకు ఎంతమందికి కావాలనుకుంటే అంతమందికి బాగా పొడి చేసుకొని ఇలా కుండలో వేసుకోవాలన్నమాట. అంతా పొడి పొడి చేసుకొని ఈ అన్నం మనకు మునిగే వరకు మనం ఇట్లా గ్లాసు వాటర్ వేసుకోవాలన్నమాట. ఇట్లా పైన అన్నం అన్నం అంతా బాగా మునిగే వరకు మనం ఇక్కడ బాగా వాటర్ వేసుకోవాలి. తర్వాత తగినన్ని అంటే ఒక గ్లాస్ కానీ అట్లా పాలు వేసుకోవాలి, వేడి గోరువెచ్చని పాలు. తర్వాత ఇలా కలిపేసుకొని మరి కొంచెం ఒక అంతే కొంచెం పాలు ఎన్ని వేస్తామో దాంట్లో సగం ఒక పెరుగు అనమాట. పెరుగు ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అలా వేసుకొని ఈ అన్నం అంతా బాగా బాగా కలుపుకోవాలి, అంతా కలిసిపోయేలాగా. చూడండి దగ్గర చూడండి, బాగా ఇట్లా అన్నం అంతా బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ బాగా చేసుకొని మనం దాన్ని ఇట్లా నాలుగు ముక్కలు చేసుకొని ఇట్లా నాలుగు ఉల్లిపాయలు ఇట్లా వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు ఊరికట్ల అలా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా వేసుకున్న మిశ్రమాన్ని మనం ఒక ఒక బట్టతో అనమాట, ఒక బట్టతో ఇలా కప్పేసుకోవాలి. కప్పేసుకొని మనం రాత్రి అంతా పడుకుంటాం. మళ్ళీ పొద్దున్నే ఉదయం లేచిన తర్వాతనే ఉదయం లేచిన తర్వాత మనం మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన టిఫిన్ మనకు తయారవుతుంది. ఈ సద్దన్నం ఈ పాలతోనే కాదు, మళ్ళీ గంజితో కూడా పూర్వం కలుపుకొని తినేవారు. కానీ మన రోజు రోజుల్లో ఇలా మనం ఇప్పుడు ఇప్పుడు ఉండే వాళ్ళు పిల్లలు తినలేరు కాబట్టి పాలు పెరుగు వేసుకున్నాం కాబట్టి అది మజ్జిగన్నం లాగా చలవ చేస్తుంది కాబట్టి అలా తిందాం. ఇది మళ్ళీ రేపు పొద్దున ఉదయం చూపిస్తాను ఎలా ఉంటుందో. ఈ రుచికరమైన వంటను మళ్ళీ చూద్దాం. Hi friends, good morning. మనం రాత్రి అంతా మిశ్రమం అంతా కలుపుకొని ఇలా గుడ్డ కట్టి పెట్టుకొని పెట్టుకున్నాం కదా. ఇలా మార్నింగ్ లేచిన తర్వాత ఇది ఒక బాగా అంతా మనం చేసుకున్నదంతా పులిసిపోయి అంతా బాగా ఒక మంచి ఒక విటమిన్స్ లాగా తయారైంది. చూద్దురండి, చూడండి అంతా మనం మనం రాత్రి అంతా పైకి అన్నం పైకి అన్ని నీళ్ళు పాలు మజ్జిగ అంతా వేసుకున్నాం కదా, అదంతా పెరుగులా మిక్స్ అయిపోయి బాగా ఇలాగ అయిపోయింది. ఇలా మనం మిరపకాయలన్నీ ఇట్లా మనం అన్ని ప్లేట్లోకి తీసుకొని చూడండి, ఈ రైస్ ఇలా వేసుకోవాలి. సేమ్ అచ్చం మనం పెరుగన్నం లాగే ఉంటుంది ఇది. ఏం మళ్ళా వెరైటీ ఏం టేస్ట్ ఏం మళ్ళా ఏం ఉండదు. పెరుగన్నమే మంచి విటమిన్స్తో తయారై మనకు ఎండ వేడి కానీ మనకు ఆరోగ్యంగా ఏదన్నా మంచి విటమిన్స్ లాగా ఇది ఉపయోగపడుతుంది. ఇది చిన్నపిల్లలకు కానీ మనం కానీ పెద్దవాళ్ళకి కానీ అందరూ బాగా తినచ్చు. చాలా బాగుంటుంది చూడండి. ఈ మిరపకాయలు కారం ఉంటాయి కాబట్టి నేను తినను. మరి మీరు టేస్ట్ చూ చూస్తారండి. నాకు ఇది ఇట్లా మంచిగా ఇలా తీసుకొని తినాలి. ఇలా ఉల్లిగడ్డ తీసుకొని అద్భుతంగా ఉందండి, పెరుగన్నం లాగా ఉంది. బాగా టేస్ట్ కూడా వేరే, మామూలు మనం పెరుగన్నం తినేలాగా కాకుండా చాలా మంచిగా ఉంది ఈ సద్దన్నం. మీరు కూడా ట్రై చేయండి. ఇది కొంచెం సప్పగా ఉంటే మనం కొంచెం ఈ ఉప్పు కొంచెం లైట్గా అట్లా వేసుకొని కూడా తినచ్చు. ఉప్పు లేకుండానే తినండి, బాగుంటుంది. ఈ మిశ్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే నాలుగు నెలలు ఎండల కాలం కాబట్టి మీ ఇంట్లో రాత్రి ఏదన్నా అన్నం మిగిలిపోయినా కూడా ఇలా చేసుకొని తినండి, పిల్లలకు పెట్టండి, మంచిగా ఉంటుంది. Thank you. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఇక్కడ బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ వస్తుంది. Thank you.